ఈరోజు అతి పవిత్రమైన రోజు. అందుకు రెండు కారణాలు. ఒక కారణం, శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైనటువంటి 8వ అవతారమైనటువంటి కృష్ణావతారంలో ద్వాపర యుగంలో క్రీస్తు పూర్వం 3228 సంవత్సరాల క్రితం శ్రావణ మాసంలో కృష్ణపక్షమి అష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు. రెండవ కారణం, భారతరత్న నోబెల్ బహుమతి గ్రహీత స్వర్గీయ మదర్ తెరిసా గారు పుట్టినరోజు, 114వ పుట్టినరోజు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ సమాజానికి ఆ యొక్క అవతారం ద్వారా అనేక సందేశాలు ఇచ్చాడు. భగవద్గీత అనే ఒక విజ్ఞాన భాండాగారాన్ని ఈ సమాజానికి అందించాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు, ఎప్పుడు సమాజంలో ధర్మము నశించి అధర్మము పేటరేగిపోయినప్పుడు నేను అవతరిస్తానని చెప్పి ద్వాపరయుగంలో ఆయన శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంలో కృష్ణుడుగా జన్మించి ఆనాటి సమాజంలో దుష్టులైన దుర్మార్గులైన కంసుడు, శిశుపాలుడు మొదలగు వారిని వధించి ఆనాటి సమాజానికి శాంతిని అందించాడు. ఆయన ఒక స్నేహశీలి. కృష్ణ కుచేలుల స్నేహం అనేది సమాజానికి స్నేహం అంటే ఏ విధంగా ఉండాలా, సంపదలకు దరిద్రులకు అతీతంగా ఉండాలి అని నిరూపించినటువంటి స్నేహశీలి శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన మాట మీద నిలబడినటువంటి ఒక నాయకుడు, ఒక వ్యక్తి. శిశుపాలుని తల్లికి మీ కుమారుడు 100 తప్పులు చేసేంత వరకు నేను సహిస్తాను, 100 తప్పులు చేసిన తర్వాతనే శిక్షిస్తానని చెప్పేసి ఆవిడ శిశుపాలుని తల్లికి ఇచ్చిన మాట కోసం అతను ఎంత అవమానించినా శిశుపాలుడు 100 తప్పుల వరకు క్షమించి 100 తప్పుల తర్వాతనే అతన్ని శిక్షించడం జరిగింది. ఆయుధం పట్టను, యుద్ధం చేయను అని కురుక్షేత్ర యుద్ధంలో చెప్పి, అదేవిధంగా ఆయుధము పట్టకుండా యుద్ధము చేయకుండా పాండవులను గెలిపించినటువంటి విజేత శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన ప్రేమస్వరూపుడు. రుక్మిణీదేవి తులసీదళము సత్యభామ మణి మాణిక్యాల కంటే వజ్ర వైడూర్యాల కంటే గొప్ప అని ఒక తులసి ప్రేమ అనే దానికి నేను బద్దునని చెప్పేసి నిరూపించినటువంటి ఒక సందేశం ఆయన ద్వారా వస్తుంది. ఈ విధంగా సమాజానికి అనేక సందేశాలు ఇచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు కృష్ణాష్టమి ఈరోజు. ఇక రెండవ వారు మదర్ తెరిసా. మానవ సేవయే మాధవ సేవ, పరుల సేవయే పరమాత్ముని సేవ, ప్రార్థించే పెదాల కంటే సేవ చేసే చేతులు మిన్న అని నిరూపించినటువంటి మహోన్నత మానవతామూర్తి భారతరత్న నోబెల్ బహుమతి గ్రహీత స్వర్గీయ మదర్ తెరిసా.